అందరికీ నమస్కారం. ఈరోజు మే 13న జరుగు ఎన్నికల సందర్భంగా ఈరోజు ప్రచారానికి మన గొట్లపాలెంకు వచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మన పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు మరియు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ విజయసాయన్న గారికి, అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ గారికి, పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు,
ಬಲ್ಲಿ ಅಲ್ಲೇ ಹಾಕು, ಅಲ್ಲೇ ಹಾಕು. ಇಲ್ಲಿ ನೋಡಿ, ಕೊಡು ಕೊಡು, ಒಂದು ಕಾಲು ಇಲ್ಲಿ ಕೊಡು, ಎರಡು. ಫಸ್ಟ್ ಹೋಗ್ಬಿಟ್ಟು ಆ ಫ್ಲಾಗು ನಿಲ್ಸು, ಅಲ್ಲಿ ನಿಲ್ಸ್ಬಿಟ್ಟು ಫ್ಲಾಗ್
అదేవిధంగా
భలే విజయన్న గెలుపు, విజయన్న గెలుపు, Vijay Sai Reddy గెలుపు, ప్రజలందరి గెలుపురో. నెల్లూరు జిల్లా అభివృద్ధికి మరో కొత్త మలుపురో. ఆహా,
ಇದೆ ಗಾಡಿ.
మీరంతా కూడా ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని అంతగా ఆహ్వానించి ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ಸದ್ಯಕ್ಕೆ ಕೊಡು, ಎತ್ತು ಹೈಟು. ಆ ಫ್ಲಾಗ್ ಅವನ್ನ ಕಲ್ಸ ಕಡೆ.
ఈరోజు మనందరికీ తెలుసు, జగనన్న ఇచ్చిన ప్రతి ఒక్క పథకం కూడా ఈరోజు పేద ప్రజలకు చేరటం, ఈరోజు వారు ఎంతో సంతోషంగా అక్క చెల్లెమ్మలైతే వారి బిడ్డలని చదివించుకుంటూ, అదేవిధంగా రైతాంగం
ಹೈಟ್ ಎತ್ತು ಮನೋಜ್, ಹೈಟ್ ಎತ್ತು, ಬೇಗ ಫಾಸ್ಟ್ ಇರ್ಬೇಕು.
జిల్లా అభివృద్ధికి మరో కొత్త మలుపురో.
పంటలు.
రైతనముకు లొంగడు బిడ్డ, గుండాలకు దంగడే.
అభిమానికి తల వంచి ప్రణమిల్లు తాడురో. కార్యకర్తలంతా నా కంటి పాపలంటడే. ఆపద మనకొస్తే అన్న నిదురలునికి పడుతడే. ఆలా మందల పాల ప్రేమ పంచుతాడురో. అగో కాలే కడుపుకు తాను కుండల మెతుకైతడే. భలే విజయన్న గెలుపు, విజయన్న గెలుపు, Vijay Sai Reddy గెలుపు, ప్రజలందరి గెలుపురో. నెల్లూరు జిల్లా అభివృద్ధికి మరో కొత్త మలుపురో. భలే యువతకు వెన్నంటి.
జగనన్న ఆశీస్సులతోటి పోటీ చేస్తున్న నాకు మీ అందరి ఆశీర్వాదాలు తప్పకుండా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ, ముందుగా పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ అన్నని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ನೀನು ಆನ್ ಮಾಡ್ಬಿಟ್ಟು ಕೊಟ್ರೆ ಮಾತ್ರ ನಾನು ಇಲ್ಲಿ ಆನ್ ಮಾಡ್ಕೊಂತೀನಿ. ಓಡು ಓಡು.
గొట్టపాలెం గ్రామ సోదర సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈనాడు పెద్ద పుత్తేడు పంచాయతీలో సోదరులు అమర్ రెడ్డి, వివేక్ రెడ్డి తదితర మిత్ర బృందం అందరూ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇంత ఆశీష్ జనవాహిని వచ్చి మీరందరూ ఇంత పొద్దున్నే, ఇప్పటికే ఆలస్యమైనా మీరు ఇంకా పొద్దున్నే వచ్చారు.
Thank you, thank you, thank you. ಹಾಂ, ಹಾಂ, ಬಸ್ ಬಸ್.
మిమ్మల్ని అందరినీ అభినందించాలి.
ಫ್ಲಾಗ್
చాలా సంతోషం. పెద్ద పుత్తేడు పెద్ద పంచాయతీ, దగదర్తి మండలంలో పెద్ద పంచాయతీ ఇది.
ಕರ್ಕೋ ಕರ್ಕೋ, ಇನ್ನೂ ಕರ್ಕೋ, ಇನ್ನೂ ಕರ್ಕೋ.
మిగతా దగదర్తి మండలం ఒక ఎత్తు, పెద్ద పుత్తేడు ఒక ఎత్తు.
ಅಲ್ಲಿ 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 ಚಿಕ್ಕ ಫ್ಲಾಗು.
మీరు ఈ మండలంలో ఉండాల్సిన వాళ్ళు కాదు. అనుకోకుండా కొడవలూరు మండలంలోనో గుత్తి మండలంలోనో ఉండాలా. ఆ రోజు విభజనలో దగదర్తి మండలంలో పడింది డెల్టా ఏరియా మీది. మీరందరూ విఘ్నులు. ప్రతి ఒక్కరికి ఎన్ని ఖాళీలున్నా ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని మీ యొక్క నిర్ణయం బాగా తీసుకోగలరు.
ಇದು ತೆಗಿ, ಇದು ಬರ್ತಾನೆ ಇಲ್ಲ.
ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో మీరందరూ ఆలోచించాల్సింది ఒకటే,
ಇದು ಟೈಟ್ ಮಾಡಕ್ಕೆ ಆಗ್ತಾ ಇಲ್ಲ, ಇದು ಕಷ್ಟ ಆಗ್ತಾ ಇದೆ.
లేకపోతే ఇంకెవరన్నా కళ్ళబొల్లి మాటలకి వాళ్ళకు ఓటేద్దామా అని.
ಓಡು, ಇವಾಗ ಹೋಗು, ಸ್ಟ್ಯಾಂಡು ಬದಲಾಯಿಸೋಣ.
జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలే అధికారంలో ఉన్నాడు.
ಓಡು ಓಡು.
ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో మునుపెన్నడూ ఎవరు చేయలేని విధంగా పేద ప్రజలకి సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడికి ఏదో ఒకటి అందింది, ఉందా లేదా?
ప్రతి ఒక్కరికి అందింది. మీరందరూ దయచేసి ఆలోచించండి, మనకు మేలు చేసిన వారికి ఓటేయాలన్నా లేక అరిచేతిలో వైకుంఠం చూపిస్తానన్న చంద్రబాబు ఓటేయాలన్నా ఆలోచించండి. ఆయన 14 కార్యక్రమాలు చేసిన దాఖలు ఇప్పుడు మనసు మార్చుకుని చాలా చేస్తానంటున్నాడు. ఇప్పుడు వచ్చిందో చచ్చిపోయిన దాకా అది అట్నే ఉంటుంది. అందువల్ల దయచేసి మరలా మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి అందరం కలిసికట్టుగా సమిష్టిగా 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో పార్లమెంటుకు Vijay Sai Reddy గారికి, శాసనసభకు మన ప్రతాప్ రెడ్డి గారికి ఇద్దరికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగనన్నని బలపరిచి మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకుందామని కోరుకుంటున్నా. మీ అందరూ ఈ రోజు చూపించిన అభిమానానికి చాలా సంతోషం. ఈ ఉత్సాహాన్ని 13వ తేదీ సాయంకాలం వరకు అలాగనే కొనసాగించి ఏదో అయిపోయిందిలే అనుకోబాకండి. దయచేసి అందరం కలిసి పనిచేద్దాం. ధన్యవాదాలు.
Thank you అన్న. నువ్వు మాట్లాడు. ఇప్పుడు పెద్దలు గవర్నరు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
ఇక్కడ ఆల్మోస్ట్ 80% యాదవ్
ఈ గ్రామంలో మన గొట్లపాలెం గ్రామంలో నాకు గతంలో కూడా బ్రహ్మాండంగా మీరందరూ కూడా ఆశీర్వదించినప్పుడు చాలా సంతోషంగా ఉండింది. ఈరోజు 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల ప్రచార నిమిత్తం మన గ్రామానికి రావడం, ఇక్కడ వైసీపీ కార్యకర్తలు, నాయకులు, జగనన్న అభిమానులు, గ్రామ ప్రజలు, అక్కచెల్లెలు అందరూ కూడా ఈ సందర్భంగా కోరుకునేది ఏమిటంటే, ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యే కాబోతున్నటువంటి మీ ఆశీస్సులతో ప్రతాప్ రెడ్డి గారిని మీరందరూ కూడా దీవించాలని చెప్పి కూడా ఈరోజు మీ దీవెనల కోసం ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన ఢిల్లీలో వైఎస్ఆర్సీపీ 31 మంది మాలాంటి ఎంపీలకి నాయకుడైనటువంటి శ్రీ వేణుంబాక Vijay Sai Reddy గారు, నెల్లూరు వాసి, మన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అంతేకాకుండా అత్యుత్తమ పార్లమెంటేరియన్ గా బిరుదు పొందినటువంటి ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు జగనన్న ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా అభివృద్ధి కోసం ఇక్కడ ఆయన ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టడం అంటే ఈ నెల్లూరు పార్లమెంటుకి ఎంత ప్రాధాన్యత జగనన్న ఇస్తున్నారో మనం అందరం కూడా గమనించాలని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి వారు మన గ్రామానికి ఎన్నికల ప్రచార నిమిత్తం మీ ఆశీర్వాదం కోసం Vijay Sai Reddy గారు, అదేవిధంగా ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రేయోభిలాషి అయినటువంటి శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, సర్పంచి నాగమణి గారు, అదేవిధంగా మండల కన్వీనర్ ప్రసాద్ నాయుడు, ఇంకా కూడా మన వివేక్ రెడ్డి, చాలా మంది ఉన్నారు.
బొట్లపాలెం బొట్లపాలెం
ఒకరని కాదు, చాలా మంది వైఎస్ఆర్సీపీ. మదను, మీకు మదనన్న మాకు ఎప్పటి నుంచో తెలుసు, 40 సంవత్సరాలు అమర్నాథ్ రెడ్డి వాళ్ళ అన్న మదనన్న ఎప్పుడు వచ్చినా వాళ్ళ ఇంట్లోనే ఆతిథ్యం. వారు కోటి రూపాయల పైనే ఈ గత 3 సంవత్సరాలు వాళ్ళ అరవిందో సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ గ్రామం కోసం, ఈ గ్రామం ఆయన రాజకీయాల్లో పెద్ద కనపడ్డు, కానీ సొంత గ్రామం అని చెప్పి ఈ గ్రామానికి పేరు కూడా మార్చి శ్రీరాంపురం అంటే శ్రీరాముడు ఆశీస్సులు ఉండాలనే పేరు కూడా మార్చడం, జీవో ఒకటే రావడం, ఆ జీవోను కూడా విజయసాయి రెడ్డి గారు తొందరలోనే దాన్ని కార్యరూపం దాల్చేట్టుగా కూడా వారు చేయాల్సినటువంటి బాధ్యత కూడా నా నెత్తిన పెట్టుకుంటున్నారు. ఇందాక పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పిన ఇది డెల్టా ప్రాంతమైనా కూడా తాగునీటి సమస్య ఉంది ఇక్కడ. దాన్ని ఆయన దృష్టికి మదన్ మోహన్ రెడ్డి గారు ఇందాక తీసుకోబోయారు.
ఈ ఊరి పేరు పెద పుత్తేడు.
ఇక్కడ తాగునీటి సమస్య ఉంది కాబట్టి ఈ జిల్లా ఈ గ్రామాల్లో దాన్ని మీరు తీర్చాల.
అది వద్దు బాగేదని శ్రీరామ్ భవన్ పెట్టుకున్నారు.
30 గ్రామాలంటే ఇమీడియట్ గా మన ప్రభుత్వం వస్తుంది, మేము ఎంపీగా ఎమ్మెల్యేగా ఉండబోతున్నాం కాబట్టి మొదట ప్రాధాన్యత ఈ దగదర్తి మండలంలో ఉన్నటువంటి తాగునీటి సమస్యను తీరుస్తానని కూడా వారి నోటుకుండా కూడా మళ్ళీ ఒకసారి చెప్పబోతున్నాను తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా అక్కడ జగనన్న అందరూ ముఖ్యమంత్రి కావాలన్నారు.
జీవో ఇష్యూ చేంజ్ చేస్తాను. రెండు వాక్యాలు మాట్లాడండి అన్న, నాలుగు మాటలు రెండు వాక్యాలు చెప్పండి.
అక్కడ జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే కావాలా? అక్కడ బల్బ్ పెరగాలంటే ఇక్కడ బటన్ నొక్కాలా. 2 బటన్లు ఈసారి, ఒక బటను ఎమ్మెల్యే బటను, అక్కడ ముఖ్యమంత్రిగా జగనన్న చేసుకోవడానికి, సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించుకోవడానికి రాబోయే 5 సంవత్సరాలు. అదేవిధంగా పెద్దలు విజయసాయి రెడ్డి గారు ఎంపీ అయితే ఖచ్చితంగా మన ప్రాంతానికి ప్రత్యేక శ్రద్ధ అభివృద్ధి చేస్తారని తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మన ఆశీస్సులు వారికి అందజేయాలని కోరుకుంటూ, ఇంకా చాలా ప్రాంతాలకు పోవాల్సింది కాబట్టి మళ్ళీ కూడా ఇంకోసారి కలుసుకుందాం. ఇప్పుడు పెద్దలు మన మదనన్న మీరందరూ అభిమానించేటువంటి వాళ్ళ కుటుంబం, అమర్నాథ్ రెడ్డి కానీ మదన్ మోహన్ రెడ్డి గారు కానీ, మీరందరూ కూడా వాళ్ళని ఇంకా ఆయన దగ్గర ఇంకా మనం గ్రామానికి ఎక్కువ కార్యక్రమాలు చేసుకోవడానికి ఆయన కూడా మాట్లాడితే కొన్ని వరాలు ఇస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ వారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటాను.
మదన్ మీ దగ్గర కమిట్ చేయించారు
గౌరవనీయులు శ్రీ విజయసాయి రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, మస్తాన్ రావు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం.
మీది.
మనకెప్పుడు అనుకూలమైన పొలిటికల్ లీడర్స్ మనకి ఎప్పుడు అవకాశం, మన దగ్గరికి ఏదైనా పని పడిపోతే మనకంటూ చేసేవాళ్ళు ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ 5 ఇయర్స్లో మన జగనన్న ప్రభుత్వంలో చాలా మొత్తం చాలా బాగా మీకు సపోర్ట్ వచ్చింది. మన Vijay Sai Reddy గారు, ప్రతాప్ రెడ్డి గారు కాంబినేషన్లో ఇంకా మనకి వాస్తవంగా మనం వాళ్ళ దగ్గరికి పోయి మనకున్న ప్రాబ్లమ్స్ చెప్పుకొని మనం అన్నీ చేయించుకోగలిగేంత అనుకూలత ఉంది.
నెక్స్ట్ ఊరు ఏంది? మళ్ళీ వెనక అదే
అటువంటి వాళ్ళకి మనందరం సపోర్ట్ చేసి రేపు ఫ్యూచర్లో నెక్స్ట్ 5 ఇయర్స్లో మన ఊర్లు ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా
ఈ రెండు ఊర్లే కవర్ చేస్తున్నామా?
యాక్చువల్గా
వాళ్ళకి చెప్పుకొని అన్నీ చేయించుకోగల మేమంతా ముందుంటాం.
ఇంకోటి ఉందన్న, అది పోతే దక్షిణ మెట్టన్ ఉంది, అది పోతే బాగుంటుంది.
మా కంపెనీ తరఫున అనదర్ 2 crores ఈ విలేజెస్లో స్పెండ్ చేసి మీకు కావాల్సిన అవసరాలు కూడా మేము తీరుస్తాము.
దక్షిణ మెట్టన్ ఉంది, ఎస్సీస్ మొత్తం ఆడ పోతే బాగుంటుంది. చూద్దాం మన టైంని బట్టి.
ఇవన్నీ మా అట్లీస్ట్ మా కమిట్మెంటు.
అయిపోయింది
I think మీరందరూ దయచేసి ఆలోచించండి, మనందరం ఎవరికి ఓటేయాలా, ఎవరైతే మనకందరికీ సపోర్ట్ చేస్తారో అనుకూలంగా ఉంటారో వాళ్ళందరికీ మనందరం కలిసి సపోర్ట్ చేసి మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
అన్న చిన్నగా మాట.
అందరికీ నమస్కారం.
Thank you రా. అన్న చిన్నగా మాట్లాడండి, నేను పెద్దగా మాట్లాడతా.
సౌండ్ కదండి, అందుకే చేస్తాను.
బాగుంది. ఇప్పుడు మీకంతా కూడా ఎదురు చూస్తున్నా మన పెద్దలు గౌరవనీయులు, మన జిల్లావాసి, ఇక్కడే పుట్టి ఇక్కడే చదువుకుని ఈ రోజు జగనన్న తర్వాత జగనన్న స్థానాన్ని ఈరోజు చెప్పుకుంటున్నాం మన విజయసాయన్న. ఎందుకంటే ఈరోజు విజయసాయన్న గారి వారు మన జిల్లాకి ఎంపీగా వస్తే మన జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవచ్చో అదేవిధంగా మన కావలి నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసుకోవటం మనకి ఒక మంచి అవకాశం. అంతేకాదు మన విజయసాయనని క్యాండిడేట్ గా జగనన్న మన నెల్లూరు జిల్లాకి పంపగానే ఇక్కడ కాలు పెట్టగానే ఒకటే చెప్పాడు హామీ, దగదర్తి ఎయిర్పోర్ట్ తప్పకుండా నాది ఫస్ట్ ప్రిఫరెన్స్, దానికే మొట్టమొదటి ఇంపార్టెంట్ ఇస్తాను, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని మాట ఇవ్వటం నిజంగా మేమంతా కూడా ఎంతో సంతోషపడుతున్నాం. తప్పకుండా అటువంటి విజయసాయనని ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అన్నే ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఎయిర్పోర్ట్
గొట్లపాలెం సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకొక వారం రోజుల్లో రాబోయేటటువంటి ఎన్నికలు అటు పేదలకు పెత్తందారులకి జరిగేటటువంటి ఒక ఎన్నికల సంగ్రామం అన్నటువంటి విషయాన్ని నేను మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. పేదలు, బడుగు బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, పెత్తందారులు బూర్జువాలు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఇంకొక వైపు, చేస్తున్నటువంటి ఎన్నికల పోరాటంలో మీరందరూ కూడా పేదలు, బడుగు, బలహీన వర్గాల వైపు ఉంటారని నేను మనసారా ఆశిస్తా ఉన్నాను. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వివిధ రకాలైనటువంటి సంక్షేమ పథకాలను అమలు చేసి రాష్ట్రంలో 87% మంది ప్రజలు ఏదో ఒక సంక్షేమ పథకం కింద లబ్ధి చేకూర్చినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే రాష్ట్రంలో తెల్ల కార్డులున్న వాళ్ళందరికీ, అర్హులైనటువంటి వారందరికీ కూడా అది ఇల్లు గాని, ఉండేదానికి ఇల్లు గాని లేకుండుంటే విద్య, వైద్యం ప్రతి రంగంలో కూడా ఏదైతే కనీస అవసరాలు మానవ జీవితానికి అవసరమో వాటిలన్నిటిలో ఎక్కడా రాజీ పడకుండా, కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీ లేదు, అన్నిటికీ అతీతంగా లబ్ధి చేకూర్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. భవిష్యత్తులో ఈ యొక్క పథకాలు మనం కంటిన్యూ కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేసుకోండి అని మీకు సభాముఖంగా నేను విన్నవించుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఈ రోజు రకరకాలైనటువంటి హామీలు ఇస్తున్నాడు. గతంలో 14 సంవత్సరాల్లో ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోల్లో ఎంత శాతం హామీలు నెరవేర్చాడన్నటువంటి విషయాన్ని ఒక్కసారి మీరు పునరావృతం చేసుకోండి. ఇచ్చినటువంటి మాట తప్పేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. 99% హామీలు నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒక్కటే నిర్ణయించుకోవాలి, నిగర్వి, నిజాయితీపరుడు, ఇచ్చినటువంటి మాట తప్పని వాడు, మన ప్రజా సేవలో ఉండేటటువంటి వాడు, ప్రజల గుండెల్లో ఉండేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మనకు కావాలనా, లేక అబద్ధాలు చెప్పేటటువంటి చంద్రబాబు నాయుడు, కుల ఆయనకు ఉన్నటువంటి కంప్లీట్ గా పూర్తిగా ప్రతి విషయాన్ని నెగటివ్ దృక్పథంలో ఆలోచించేటటువంటి చంద్రబాబు నాయుడు కావాలా అన్నటువంటి విషయాన్ని మనం నిర్ణయించుకోవాలి. అందుకే మీ అందరికీ కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరొక్కసారి ఓటేయండి. రాష్ట్రాన్ని సంక్షేమ పథకాల విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ఎక్కడా రాజీ పడకుండా రెంటికి సమతుల్యం పాటిస్తూ రాష్ట్రాన్ని రాబోయేటటువంటి 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేసుకుందామన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా.
కావలి నియోజకవర్గానికి, నెల్లూరు పార్లమెంటుకి, మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో విమానాశ్రయాలు ఉన్నాయి. విశాఖపట్నంలో ఉంది, రాజమండ్రిలో ఉంది, విజయవాడలో ఉంది, కడపలో ఉంది, తిరుపతిలో ఉంది, పుట్టపర్తిలో ఉంది. కానీ నెల్లూరు పెద్ద ప్రాంతమైనా కూడా నెల్లూరు జిల్లాకి విమానాశ్రయం లేదు. నౌకాశ్రయాలు రెండు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ విమానాశ్రయం నిర్మిస్తే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయి, ఈ యొక్క దేశానికే కనెక్టివిటీ పెరుగుతుంది, ఇతర దేశాలకు కనెక్టివిటీ పెరుగుతుంది. కాబట్టి అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక విమానాశ్రయం నిర్మించాలన్నటువంటిది నా యొక్క సంకల్పం, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం. అది ఇక్కడే దగదర్తిలోనే వీలు పడుతుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. Parliamentary committee standing committee chairman గా, అధ్యక్షుడిగా నేను తప్పకుండా ఇక్కడ విమానాశ్రయం, ఎందుకంటే ఇది మా కమిటీ పరిధిలోకి వస్తుంది కాబట్టి సివిల్ ఏవియేషన్ కానీ, నౌకాశ్రయాలు కానీ, రోడ్లు కానీ అన్ని నా పరిధిలోకి వస్తాయి కాబట్టి స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ విమానాశ్రయం తీసుకొచ్చేదానికి చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను అని. పారిశ్రామిక అభివృద్ధి కోసం, ఇండస్ట్రీస్ తీసుకొచ్చేదానికోసం ఇక్కడ ఇంకొక ఇండస్ట్రియల్ హబ్ని ఏర్పాటు చేయాలన్నటువంటిదే మరొక ఉద్దేశం. ఇండస్ట్రీస్ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, యూత్కి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు, తలసరి ఆదాయం పెరుగుతుంది, జీవన ప్రమాణాలు పెరుగుతాయి. కాబట్టి ఈ యొక్క ప్రాంతాన్ని అటు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేయాలన్నటువంటిదే నా యొక్క సంకల్పం, జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం అని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎల్లప్పుడూ ఏ సమస్య వచ్చినా నేను లోక్సభ సభ్యుడిగా, నేను శాసనసభ్యుడిగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారని మీ యొక్క సమస్యలను మా సమస్యలుగా భావించి మీ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామనని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అన్న మదన్ మోహన్ రెడ్డి అన్న గారు ఒక్క విషయం మన నా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి 20 పంచాయతీల్లో తాగునీటి సమస్య ఉంది అన్నటువంటి విషయం. తప్పకుండా రక్షిత మంచినీటి పథకం కింద ఈ 20 గ్రామాలకు తాగునీరు వసతిని కల్పిస్తామనని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ముఖ్యమంత్రి గారితో మాట్లాడదాం. తప్పకుండా తాగునీరు సమస్య అన్నటువంటిది రాబోయేటటువంటి 2 సంవత్సరాల కాలంలో సమస్య పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క గ్రామ నామం, ఈ యొక్క గ్రామ పేరును కూడా జీవో శ్రీరామ్ నగర్ గా మార్చేదానికి, శ్రీరాంపురంగా మార్చేదానికి ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎన్నికల కోడ్ అమల్లో రాకుండా మళ్ళీ తిరిగి మన అడ్మినిస్ట్రేషన్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్ గా జీవో కూడా ఇష్యూ చేయడం జరుగుతుందన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, లోక్సభ అభ్యర్థిగా నేను మీ ఆశీర్వాదం కోసం ఇక్కడికి వచ్చాను. శాసనసభ సభ్యుడిగా శాసనసభ పోటీ చేస్తున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మీ యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటున్నారు. మా ఇద్దరికీ కూడా మీరు ఓటు వేసి గెలిపించి మీకు సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి అమరన్నకి, మదన్ మోహన్ రెడ్డి అన్నకి, అందరికీ, వివేక్కి, మిగతా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
Thank you అన్న. పార్లమెంట్.
భలే విజయన్న గెలుపు, విజయన్న గెలుపు, Vijay Sai Reddy గెలుపు, ప్రజలందరి గెలుపురో. నెల్లూరు జిల్లా అభివృద్ధికి మరో కొత్త మలుపురో. ఆహా మట్టి పుత్రుడు మన Vijay Sai Reddy రో. ఆహా మాసు మహారాజు కడు పేదలకు దేవుడో. భలే గతంలో తన అభివృద్ధిని గుర్తు చేసుకోండి రో. నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రణాళికే తానురో. భలే విజయన్న గెలుపు, విజయన్న గెలుపు, Vijay Sai Reddy గెలుపు, ప్రజలందరి గెలుపురో. నెల్లూరు జిల్లా అభివృద్ధికి మరో కొత్త మలుపురో. రైతనముకు లొంగడు బిడ్డ గుండాలకు దంగడే, అభిమానికి తల వంచి ప్రణమిల్లు తాడురో. కార్యకర్తలంతా నా కంటి పాపలంటడే, ఆపద మనకొస్తే అన్న నిదురలునికి పడుతడే. ఆలా మందల పాల ప్రేమ పంచుతాడురో. అగో కాలే కడుపుకు తాను కుండల మెతుకైతడే. భలే విజయన్న గెలుపు, విజయన్న గెలుపు, Vijay Sai Reddy గెలుపు, ప్రజలందరి గెలుపురో. నెల్లూరు జిల్లా అభివృద్ధికి మరో కొత్త మలుపురో. భలే యువతకు వెన్నంటి ఉండి ముందు నడుపుతుంటడే. ఆహా రేపటి భవితై నూతన బాటలు వేస్తాడు రో. ఏ ఊరు నీది ఏ పార్టీ అని అడగడే, ఒక్క ఫోను చేస్తే మన ఇంటింటికి వచ్చి కడుపు ఇసారించుతాడు రో. పిల్ల పాపలందరినీ పలకరించుతాడు రో. భలే విజయన్న గెలుపు, విజయన్న గెలుపు, Vijay Sai Reddy గెలుపు, ప్రజలందరి గెలుపురో. నెల్లూరు జిల్లా అభివృద్ధికి మరో కొత్త మలుపురో. ఆహా అందుకే మన విజయన్న వెంట వెళ్దామురో. అందుకే మన విజయన్న వెంట గదులుదామురో. అందుకే మన విజయన్న వెంట వెళ్దామురో.